శ్రీ చాపాడు సుబ్బారెడ్డి సార్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుచు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ వేదికలో పాల్గొనడం అనేటటువంటిది ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ బ్యాచ్ అన్నారు, కానీ చాలామంది ఇందులో సగభాగం అనుకుంటా ఇంటర్మీడియట్ కూడా మా దగ్గర చేసిన వాళ్ళే ఉన్నారు. వారందరినీ ఒకసారి చూసినట్టు, వారితో మనసు పంచుకున్నట్లు ఉంది కాబట్టి సంతోషంగా ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా రకరకాలుగా చెప్పినారు. ఓబులరెడ్డి సార్ స్పీచ్ ఇందాక వింటే నవ్వులే నవ్వులు. ఆయన ఏం మాట్లాడినా కూడా జోకీగా ఉంటుంది, సందేశాత్మకంగా ఉంటుంది, అనుభవపూర్వకంగా కూడా ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ గుర్తు చేసుకుంటూ తమ యొక్క సొంత అనుభవాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. చెన్నారెడ్డి సారు కూడా సందేశాత్మకంగా ఎక్కడ ఏ మాట తగలాలనో ఆ విధంగా తగిలించి ప్రశాంతంగా నిర్మలంగా కూర్చున్నారు వారు కూడా. నేను కూడా ఎక్కువ సమయం తీసుకుంటే బాగుండ, కాలాతీతమైంది కాబట్టి రెండు మాటల్లోనే వదిలేసుకుంటా. ఆయన ఏమన్నారు, రెండే రెండుకు ప్రాధాన్యత ఇచ్చి రెండే నిమిషాలు అన్నారు. నేను మూడే మూడు నిమిషాలు, మూడు మాటలే. ఆయన అప్పుడప్పుడు అనేవారు, అకారత్రయాన్ని వదిలిపెట్టాలా, సకారత్రయాన్ని పట్టుకోవాలా అని చెప్పి అంటారు. అకారత్రయము అంటే అశ్రద్ధ, అహంభావము, అసూయ, ఈ మూడు ఉంటే వదిలిపెట్టాలా అని చెప్పి అంటారు. మనకున్నాయో లేవో అది వేరే విషయం. ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయినారు, మీకు మళ్ళీ చిన్నారులు వచ్చారు, బాలబాలికలు. కాబట్టి వారి యొక్క అభివృద్ధి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పిల్లలకు అశ్రద్ధ కలగనీయకుండా చూడాలా, వారిలో అహంభావము రేకెత్తించకుండా చూడాలా, వారిలో అసూయ అనేటటువంటిది కలగకుండా మార్గనిర్దేశం చేస్తూ మీ పిల్లల అభివృద్ధికి మీరు మార్గనిర్దేశకులుగా ఉండాలా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.
ఏవైతే వదులుకోవాలో అని చెప్పినారు కానీ ఏం పట్టుకోవాలా అనేది కూడా చెప్పండి సార్ అని చెప్పి మళ్ళీ సందేహం రావచ్చు. అందుకే సకారత్రయాన్ని పట్టుకోవాలని చెప్పన్నారు. సకారత్రయంలో సద్గుణాలు, సత్ప్రవర్తన, సత్కర్మలు. సద్గుణాలతో బిడ్డలను పెంచాలి. సద్గుణాలతో వాళ్ళకి ఎప్పుడైతే దారిలో వస్తారో వాళ్ళు సత్కర్మలు చేసేదానికి ఆస్కారం ఉంటుంది. సద్గుణాలు, సత్కర్మలు, సత్ప్రవర్తనలు. ఆ ప్రవర్తన అనేటటువంటిది మంచిదిగా ఉండి సక్రమంగా ఉన్నప్పుడే వాళ్ళు చేసేటటువంటి పనులు సవ్యంగా ఉంటాయి. ఏదో పాత సామెత ఒకటి ఉంది చూడండి, ఆవు చేలో మేస్తా ఉంటే దూడ గట్టున మేస్తుందా అని చెప్పని. మనలో అవన్నీ ఉంచుకొని మనం మన ఎందుకంటే అనుకరణ జాస్తి పిల్లలకి, కాబట్టి ఆ అనుకరణ పట్టుకుంటారు. కాబట్టి మనం ప్రవర్తిస్తూ వారిని దారిలోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంటుంది. నా పని ఎంతవరకు, నిన్ను పంపించడం స్కూల్కు, నువ్వు చదువుతావో బాగుపడతావు, చదవకపోతే పోతావు అని వదిలేయడం కాదు. ఎంతవరకు చదువుతా ఉన్నారు, వాడికి ఆ శ్రద్ధ కలుగుతూ ఉందా, అశ్రద్ధతో ఉన్నాడా, వాడు ఏమైనా అహంభావంతో ప్రవర్తిస్తున్నాడా అనేది కూడా మనం గమనించి ఆ పిల్లల అభివృద్ధికి మనం బాధ్యులుగా ఉండాల. పాఠశాలలో ఇంతవరకు వచ్చాం. టెన్త్ క్లాస్లో అను అప్పటి బ్యాచ్ అంతా కూడా ఆత్మీయ సమ్మేళనము అని చెప్పి పరస్పరము ఒకరిల యొక్క అనుభవాలు పంచుకుంటున్నారు. ఎవరు బాగుగా అభివృద్ధి చెందినారు, ఎవరు ఆ స్థాయికి చేరుకోలేకపోయినారు అని బ్యారేజ్ వేసుకొని మనం సన్మార్గంలో మనం ఎలా దారిలోకి తెచ్చుకోవాలా, మనం ఎలా ఉండాలి, వాళ్ళ అభివృద్ధికి మనం ఎంత మాత్రం బాధ్యత వహించాలి, వాళ్ళని ఎలా చూడాలి అని చెప్పి మనం అనుకొని వాళ్ళని ఆ దారిలో పెంచగలిగితే మన పిల్లలు మంచి భవిష్యత్తు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమ్మేళనాలలో అందరినీ కలవడం దేనికి అంటే ఎవరెవరు జీవితాలు ఎలా సుఖమయం చేసుకున్నారు, మనలో ఎంతవరకు ఇంకా లోపాలు ఉన్నాయి, వాటిని మనం ఏ విధంగా సరిదిద్దుకోవాలి, పిల్లల భవిష్యత్తుకు ఎంత ఉపయోగపడాలి అనే ఇత్యాది విషయాలన్నీ కూడా గమనించుకొని వారిని సన్మార్గంలో పెడితే ఉపాధ్యాయుల యొక్క సూచనలను మనం గుర్తు చేసుకొని మన పిల్లలకు ఆ అనుభవాలను వాళ్ళకు పొందుపరిస్తే అప్పుడు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. కాబట్టి ఇదేంటి సార్ ఇప్పుడు కూడా క్లాస్ తీసుకుంటున్నారా?
వాళ్ళకేం ఎన్నైనా చెప్తారు, చాలా ఏం లేదు అనుభవాలని చెప్పి ఏదో ఒకటి అన్నీ చెబుతూ ఉంటారు అని అనుకోవాకండి. ఎవరు చెప్పినా ఏం చెప్పినా మంచి చెప్తాము. ఆ మంచిని గ్రహించగలిగితే మంచి స్థితి వస్తుంది. మంచిని గ్రహించలేకపోతే ఉన్నత స్థితే ఉంటుంది. ఉన్న స్థితి కాదు, ఉన్నత స్థితికి చేరుకునేదానికి ప్రయత్నం చేయాలి. అందుకు అందరూ కార్యోన్ముఖులై మళ్ళీ ఒక సమావేశం ఎప్పుడైనా జరిగినప్పుడు, సార్ ఆ రోజు మీరు ఒక మాట అన్నారు, ఈరోజు మాకు అర్థమైంది, చాలా మార్పు వచ్చింది మా కుటుంబంలో, మా పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళు కూడా బాగుపడినారు అని చెప్పి మీ నుండి ఒక మాట వస్తే మొదటిగా సంతోషపడేది నేనే. ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి విరజానంద స్వాముల వారికి, శివకుమార స్వాముల వారికి, ఓబులరెడ్డి సార్ గారికి, చెన్నారెడ్డి సార్ గారికి, ఈశ్వరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకొక మాట, అదేంటంటే ఈ ఆత్మీయ సమ్మేళనంలో అందరూ మా గురువులను అందరినీ పిలుచుకోవాలా, సన్మానించాలా అని చెప్పి కోరికతో ఉన్నారు మీరు. కానీ వయస్సు రీత్యా ఆనాడు టెన్త్ క్లాస్లో మీకు బోధించినటువంటి ఉపాధ్యాయులలో చాలామంది లేరు. ఉన్నదల్లా సుక్కల్లో చంద్రుడు, నేనొక్కడే. అమ్మో, అదేం కాదు, అదేం కాదు. చుక్కల్లో చంద్రుడు అంటే చుక్కలు ఎన్నైనా ఉండొచ్చు, చంద్రుడిలాగా వెలిగిపోతూ ఉంటాడు ఈయన అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ. మీ కోరిక నెరవేరాలా? కాబట్టి వారికి కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ భగవంతుడు కల్పించాలని, మీ అందరి కుటుంబము సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని, వెంకటేశ్వర స్వాముల వారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లేటువంటి అంశమే జ్ఞానం ఆర్జించడము. దానిలో ప్రధానమైనది పరివర్తన, మార్పు అన్నటువంటి అంశాన్ని చాలా చక్కగా మరొకసారి శ్రీ చాపాడు సుబ్బారెడ్డి సార్ గారు మనకు అందించి, ఆ పరివర్తన ఇప్పుడు మనం ఉన్న స్థితి నుంచి మరింత పైకి వెళ్ళేటువంటి విధంగా ప్రయత్నం చేస్తామని మనందరము కూడా భావిస్తూ ఆ మాటను వారికి మరొకసారి కలిసే సందర్భంలో తెలియజేస్తామని ఆశిస్తూ వారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తదుపరి బహుకళా కోవిదులు ఓరెడ్డి సార్ గారు చెప్పినట్లుగా ఎన్ని చెప్పినా తక్కువే. ఆ, ఇదే వేదికపై మనందరినీ అలరించి నాటి జ్ఞాపకాలు మన మది నిండా ఉంచినటువంటి జానపద కళాకారులు, గాయకులు, ఎన్ని చెప్పినా తక్కువే, సమయం కాలాతీతమైంది కాబట్టి శ్రీ సింగిరెడ్డి ఈశ్వరెడ్డి సార్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.